హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ చెప్పుకుంటూ అందరు ఎట్టున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. నేనైతే ఈరోజు సొరకాయ సూప్ చేస్తాను. నాలాగైతే ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ఓకేనా? ఏమేమి కావాలో దాంట్లోకి చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, కావాల్సిన పదార్థాలు అయితే సొరకాయ, మిర్చి, ఆనియన్, ఇలా మనకి చెక్క, లవంగ, యాలకు, ధనియాలు, ఇదైతే మెయిన్ అవసరం మనకి. నువ్వులైతే, కరివేపాకు, కొత్తిమీర, అల్లం పేస్ట్, చింతపండు. మనం చింతపండు అయితే తినే అంత మన ఇష్టం, పుల్లగా తినాలనుకుంటే పుల్లగా, నార్మల్గా తినాలంటే నార్మల్. ధనియాల పొడి, సాల్ట్, కారం, ఇవైతే కంపల్సరీ కావాలి. ఓకేనా ఫ్రెండ్స్?
చూడండి ఫ్రెండ్స్, నేనైతే సొరకాయ అయితే కట్ చేసుకుంటున్నా. మొత్తం క్లీన్ చేస్తాను. దాని పైన పొట్టు అయితే చిన్నగా నేను చూపించినట్టయితే చిన్నగా కట్ చేసుకోండి, ఎందుకంటే సూపు కదా భలే టేస్ట్ ఉంటుంది అట్లయితే బక్కలు. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక ప్యాన్ అయితే పెట్టిన ఫ్రెండ్స్, కొంచెం రెండు స్పూన్ల నువ్వులు అయితే తీసుకోండి ఖచ్చితంగా, గ్రేవీ కోసమే మనకైతే. ఇగో వేస్తున్నా, కొంచెం దూరగా వేయించుకోవాలి చిటపట అనేటట్లయితే. కొబ్బరి ఉంటే కూడా వేసుకోండి, కొబ్బరి అయితే లేదు నా దగ్గర, అందుకే వేయలే. చూడండి దూరగా అయితే వేగిపోయినాయి, పచ్చివాసన లేకుండా వేయించుకోండి. చూడండి మెత్త పట్టుకోండి, ఎందుకంటే పండ్లకు తగలకుండా టేస్ట్ బాగుంటుంది అట్లా అయితే. చూడండి ఇట్లా గ్రేవీ అయితే పట్టుకోవాలి.
చూడండి ప్యాన్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడైతే ఆయిల్ సరిపోయేంత అయితే పోసుకోండి. కొంతమంది ఎక్కువ పోసుకుంటారు కదా ఆయిల్ తినేవాళ్ళు ఇష్టంగా, కొంతమంది తక్కువ పోసుకుంటారు. నేనైతే సరిపోయేంత అయితే పోస్తున్నా, బాగా ఎక్కువ పోయట్లేదు. నేనైతే ఇప్పుడు పోపు గింజలు అవన్నీ మిర్చి అవన్నీ వేస్తున్నా. ఇవి వేసినాక కొంచెం వేగినాక అయితే ఇప్పుడు పట్టుకున్న గ్రేవీ అయితే మనం అలా వేసుకోవాలి. కొంచెం అది కూడా దూరగా వేగాలి కదా. చూడండి అవైతే కొంచెం చిటపట అన్నాయి. ఇప్పుడైతే గ్రేవీ పోస్తున్నా, కలుపుతున్నా. చూడండి కొంచెం అది పైకి ఆయిల్ వచ్చేరాక ఉంచాలి.
కొంచెం ఇలా గ్రేవీ మసలాలి ఫ్రెండ్స్. మసిలినాక కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని పసుపు వేసుకొని పక్కలు వేసుకోవడమే, చింతపులుసు పోసుకోవడమే. చూడండి ఎట్లా మసులుతుందో, పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే అల్లం వేస్తాను నేను. స్మెల్ మస్తు వస్తుంది, పసుపు వేసుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, కొంచెం అయితే ఆయిల్ వచ్చింది పైకి అయితే. చూడండి, నేనైతే ఇప్పుడు ఇవన్నీ సొరకాయ వక్కలు అయితే వేసుకుంటాను. చూడండి, అవి కొంచెం గోలాలి.
కలపాలి మొత్తం ఒక్కసారి మిక్సీ. ఇట్లా కూడా మరిగించుకొని మనం కొంచెం ఫ్రై లాగా ఇట్లా కూడా టేస్ట్ బాగుంటుంది చేసుకుంటే.
మొత్తం మంచిగా కలుపుకొని దాంట్లో మనం ఇప్పుడే చింతపండు నానేసుకున్నాం కదా, దాన్ని అయితే రసం పోయాలి. కాసేపు మగ్గినాక అయితే ఇక చూడండి, నేనైతే ముందే కొంచెం నానబెట్టి సూప్ తీసేసిన అందులోకి వెళ్ళి పోస్తున్నా. చూడండి, మనకి పులుపు తినేటట్టు మన ఇష్టం. కొంతమంది పుల్లగా తింటారు, కొందరు తీయగా తింటారు కదా, మనం పులుపును బట్టి. ఇప్పుడైతే నేనైతే కారపొడి స్పూన్నర వేస్తున్నా, సరిపోతుంది. ఎందుకంటే కొంచెమే కర్రీ కదా, మనం తినేటట్టు కారం వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం కలపాలి.
చూడండి మగ్గిన చూడండి ఎట్లా మసులుతుందో. ఇది అయితే దగ్గరకు పడాలి. పడ్డాక కొంచెం మసాలా వేసుకొని సాల్ట్ వేసుకొని దించేయడమే. చూద్దామండి కొంచెం సూప్ చిక్కబడ్డదో లేదో. చూడండి చిక్కబడ్డది సూపు. ఇంకొకసేపు పక్క ఇట్లా చినిగిపోయేంత వరకు ఉంచాల. చూడండి కొంచెం సిమ్లో పెడితే మంచిగా అవుతుంది ఇంకా కర్రీ. ఇంకా కాసేపు కావాలి కర్రీ ఉడకాలంటే. చూడండి వక్కలు గట్టిగా ఉన్నాయి కదా, కనబడుతున్నాయి కదా గట్టిగా ఉన్నట్టు. కాసేపు అయితే మసులుతుంది. ఫ్రెండ్స్ కర్రీ అయితే దగ్గర సారీ ఇక చినుగుతుంది చూడండి వక్క. ఆయిల్ చూడండి ఇట్లా పైకి వచ్చేసింది. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాం. నేనైతే ఇట్లా మగ్గినాకనే కర్రీస్కి ఎక్కువ శాతం సాల్ట్ వేస్తా, కొన్నిటికే తొందర వేస్తా, ఎందుకంటే ఇట్లా అయితే టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి అయితే సరిపోయేంత ఉప్పు వేసుకోండి. ఒకసారి ట్రై చేయండి, సూపర్ సూపర్ ఉంటుంది. నేనైతే మసాలా వేస్తున్నా చూడండి. నల్లగా ఉందనుకోకండి, నా చింతపండు మాది నల్ల చింతపండు, అందుకే అట్లా కలర్ చేంజ్ కనబడుతుంది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర వేసుకుందాం దింపే ముందు, స్మెల్ కోసం మంచిగా ఉంటుంది. ఇక గ్రేవీ చూడండి ఎంత చిక్కగా వస్తుందో అట్లా చేసుకుంటే. చూడండి కర్రీ అయితే కంప్లీట్. గ్యాస్ అయితే కట్టేసిన.
ఇట్లా వేడి వేడి అన్నంలా టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మీరైతే కాలుతుంది, అమ్మో ఘోరంగా కాలుతుంది, లైట్ చల్లగా ఉంది కానీ ఇట్లా పెట్టుకొని ఇట్లా అయితే రెసిపీ చేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేసినట్టయితే నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.